హలో అండి, బాగున్నారు కదండి అందరూ. చూసారండి, ఇది కారము కనిపిస్తుంది కదా. వేసవకాలం రాగానే అందరూ కూడా కారాలు, పచ్చళ్ళు, వడియాలు వీటితోటి సరిపోతుందండి. ఎందుకంటే ఇక వేసవంతా కూడా ఇవే స్టోర్ చేసుకోవాలి. మేము కూడా అలాగే. ఇది వీడియోలు అయితే ఫుల్ వీడియోల తర్వాత పెడతానండి నేను. ఇంతవరకు చూడండి, కారం అయితే మేము ఆడించేసుకున్నాము. దాంట్లో దినుసుల పొడి అలాగే వెల్లుల్లి కలుపుకుంటున్నామండి. కలిపేసి దాంట్లో ఆముదం అయితే ఈసారి ఇంట్లో లేదు, గాను నూనె వేసి కలుపుతున్నామండి. గాను నూనె కూడా వేసి కలుపుకోవచ్చు. నేను కారంలో ఏదైనా ఆయిల్ వేసి కలుపుకుంటే చక్కగా నిలవ ఉండే కొద్దీ ఎర్రగా ఉంటుంది, బాగుంటుంది. మనం తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుందండి, ఆరోగ్యానికి కూడా మంచిది. అంచేత గానుగ నూనె వేసి కలుపుతున్నాము. చూసారండి, మిరపకాయలు చాలా మంచి తీసుకున్నామండి. కారం చూడండి ఎంత ఎర్రగా బాగుందో, చాలా బాగుంది కదండి. ఇది సంవత్సరం అయినా సంవత్సరం పైన అయినా అలాగే నిలవ ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది, రంగు రుచి మారదు. అలాగే ఇది చూడండి వడియాలండి, బూడిద గుమ్మడికాయ వడియాలు పెడుతున్నాం. గుమ్మడికాయ వడియాలు పెట్టేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఆ మినప్పొట్టుని పడేస్తారండి. కానీ ఆ పొట్టులోనే ఎంతో బలం ఉంటుంది కాబట్టి మేమైతే ఏం చేస్తామంటే పొట్టును కూడా వేరు చేసి ఆ పొట్టులో కూడా కొంచెం మినప్పిండి కలుపుకుని దాంట్లో ఎండుమిరపకాయ గింజలు అలాగే నువ్వులు వేసుకోవాలండి. అలా వేసుకుంటే అవి వడియాలు చాలా కమ్మగా ఉంటాయి. రెండోది మినప్పొట్టు <clears throat> చాలా బలమైనటువంటి ఆహారం అండి అది. ఎందుకంటే మినపసున్ని అందుకే తీసుకుంటాం కదా, కాబట్టి పొట్టులో ఎంత బలం ఉంటుంది కాబట్టి ఆ పొట్టు వడియాలు కూడా పెట్టుకుంటాం. చూడండి, మేము వడియాలు ఒక పెద్ద కాయ తీసుకున్నాము. అవన్నీ కూడా ఈ పొట్టు వడియాలు ఈ వడియాలు ఇలా పెట్టేసుకున్నామండి. ఇవి కూడా తయారైపోయినాయి, ఎండిపోయినాయి. అలాగే బియ్యం పిండితో కూడా వడియాలు పెట్టాం. అది కొంచెం పెట్టాం, ఇంకా కొంచెం ఇంకా పెట్టవలసి ఉంది, కొద్దిగా పెట్టుకున్నామండి. అందగాను ఒక లోటా పిండి మాత్రం పెట్టాము. అవి కూడా చాలా బాగా వచ్చినాయి. చూసారండి వడియాలు ఎలా ఉన్నాయి. బాగా ఎండలు కాస్తుంది కదా, అంచేత బాగా ఎండిపోయినాయండి. ఇంచుమించు ఒక్క రోజులోనే ఎగిరిపోయినాయి. ఈరోజు అయితే కొంచెం వాతావరణం మబ్బు మబ్బుగా ఉంది, కానీ మేము పెట్టినట్టు చాలా బాగుంది. వడియాలు చూసారండి బాగా ఎండిపోయినాయి. నల్ల వడియాలు అంటే పొట్టు వడియాలు, అవి గుమ్మడి వడియాలు చాలా బాగా ఎండిపోయినాయండి. చాలా రుచిగా ఉంటాయండి. మన పప్పుచారులో, సాంబార్లో, చారులో, ఏదైనా కూరల్లో కూడా నంచుకుని వేయించుకుని నంచుకు తింటే చాలా రుచిగా ఉంటాయి. ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదండి. బూడిద గుమ్మడికాయ కూడా మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. కాబట్టి ఈ వడియాలు కూడా మేము తయారు చేసుకున్నామండి. అలాగే మరి ఇంకా మామిడికాయ బద్దలండి, ఎండు మామిడికాయ పచ్చడి పెట్టాలని మామిడికాయ కూడా దొరికితే వాటిని ఏం చేస్తాడు ముక్కల కింద కోసుకుని కొద్ది కొంచెం మామిడికాయలు ఒక ఉన్నాయిలేండి, కొంచెం అంటే 40-50 కాయల వరకు ఉంటాయి. అవన్నీ కూడా మేము బద్దలు కోసేసుకుని ఎండలో పెట్టుకున్నాము. చూడండి, పిండి వడియాలండి, కొంచెమే పెట్టాము, ఇంకా పెట్టుకుంటాము.
అయితే దాంట్లో సగ్గుబియ్యం వేసుకుని చక్కగా ఉడకబెట్టి పెట్టుకున్నామండి. అలాగే మరి ఇంకా మామిడికాయలు కూడా ముక్కలు కోసి ఉప్పులో ఊరేసి ఆ ముక్కలు కూడా ఆరబెట్టేసుకున్నాం. ఆ ముక్కలతో పాటు దాంట్లో వచ్చిన ఊట కూడా ఆరబెట్టుకోవాలి. చూసారు, అది మామిడికాయ బద్దల కోసం, ఎండు మాగాయ పెట్టడం కోసం దానికి సంబంధించినటువంటి అన్ని సరుకులన్నీ కూడా ఎండలో పెట్టేసామండి. చూసారండి, అవన్నీ మామిడికాయ ముక్కలు బాగా 3 రోజులు ఎండలో ఎండిపోవాలి. ఎండిపోయిన తర్వాత అప్పుడు తీసి వాటిని పచ్చడి కలిపేసుకుని దాన్ని తాలింపు పెట్టేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మాగాయ మగ్గే కొద్దీ కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. ఇది ఆవకాయ కంటే చాలా మంచిదండి. కొంచెం వేసుకుంటే అన్నం కూడా కలిసిపోతుంది. చూసారండి, ఇదేమో ఆమచూరు పొడి కోసం మామిడి ముక్కలు సన్నగా తరిగి అలాగే వాటిని కూడా ఎండబెట్టేసామండి. అలా చూసారండి, ఇవన్నీ కూడా నెమ్మది చేసేసుకున్నాం. ఇది పచ్చడి అనమాట. ఆ మాగాయ పచ్చడిలో వెల్లుల్లి, అలాగే ఎండుమిర్చి, కొంచెం ఇంగువ ఇవన్నీ వేసి కలిపేసి తాలింపు పెట్టేసుకుని అదంతా కూడా ఆ పచ్చడిలో వేసి కలిపేసుకుంటున్నామండి. చేతితో బాగా కలిపేసుకుని జాడీలోకి లేకపోతే డబ్బాలోకి ఎత్తి పెట్టేసుకోవాలి. ఉప్పు సరి చూసుకున్నాక అప్పుడు మేము దాన్ని మళ్ళీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటామండి. చూసారండి, చాలా బాగుంది పచ్చడి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.